సో మృత్యు జర్నీ ప్రమాదంలో ఇరవై రెండు నిండు ప్రాణాల బగ్గి బుగ్గి. బస్సు ప్రమాదానికి కారణమైన బైకర్, అనధికారికంగా క్యారేజీ కేబిన్లో ప్రయాణిస్తున్న మరో ఇద్దరు మృతి. కర్నూలు శివారులో ఘోర బస్సు ప్రమాదం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు జర్నీ వేమూరి కావేరి బస్సుకు అంటుకున్న నిప్పు, ఇద్దరు డ్రైవర్లతో సహా నలభై మూడు మంది ప్రయాణం. సురక్షితంగా బయటపడ్డ ఇరవై మూడు మంది, పలువురికి గాయాలు, ఆసుపత్రిలో చికిత్స. ఏపీ ప్రభుత్వ పరిహారం, మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షల పరిహారం. డిఎన్ఏ పరీక్షల ఆధారంగా ఆనవాళ్లు అప్పగింత. వివరాలు వెల్లడించిన హోంమంత్రి అనిత. ప్రమాద ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ దిగ్భ్రాంతి. రాష్ట్రపతి ప్రధాన తీవ్ర దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల పరిహారం. ట్రావెల్ యజమానుల నిర్లక్ష్యం సహించం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరిక. కర్నూలు బస్సు ప్రమాదంపై తీవ్ర ఆగ్రహం. ఫిట్ ఫిట్నెస్ ఇన్సూరెన్స్ లేని వారిపై కఠిన చర్యలు. దుర్ఘటనపై చంద్రబాబు సీరియస్. ప్రమాదానికి నిర్లక్ష్యం కారణమైతే చర్యలు తప్పవు. అధికారులు మంత్రులతో వీడియో కాన్ఫరెన్స్. బస్సుల ఫిట్నెస్ సేఫ్టీపై చర్యలకు ఆదేశాలు జారీ చేయాలి. ప్రజల ప్రాణాలతో కర్నూలు బస్సు ప్రజల ప్రాణాలతో చెలగాటం. కర్నూలు బస్సు ఘటనపై బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు దిగ్భ్రాంతి. సార్, దీని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మనం చదువుదాం. కర్నూలు నగర శివారులో నలభై నాలుగవ జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ముందు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి తగలబడిపోయింది. ఈ దుర్ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సహజీవ సహా సజీవ దహనమయ్యారు. ద్విచక్ర వాహనదారుడు కూడా ప్రాణాలు కోల్పోయారు. తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో బస్సు ప్రమాదానికి గురై మంటలు వ్యాపించడం, డ్రైవర్లు వెంటనే అప్రమత్తం చేయకపోవడం, ప్రయాణికులు తప్పించుకునే అవకాశం లేక మంటల్లో మాడి మసైపోయారు. కొందరు ప్రయాణికులకు మెలకువ వచ్చినప్పటికీ ప్రమాద తీవ్రతకు బస్సు తలుపులు మూసుకుపోవడంతో అందులోనే చిక్కుకుపోయారు. రక్షించండి అంటూ పెద్ద ఎత్తున ఆర్తనాదాలు చేసినా కాపాడేవారు కరువయ్యారు. కొందరు అద్దాలు బద్దలు కొట్టి బయటపడ్డాగా మిగతా వారు పొగకు స్పృహ కోల్పోయి ఆ బస్సుతో పాటే బూడిదవ్వడం తీవ్ర విషాదం నింపింది. సో ఏంటంటే చాలామంది కూడా బస్సులో నుండి బయటకు వచ్చే ప్రయత్నం వాళ్ళు ఏమైనా చేయలేదా అని చెప్పి కూడా అంటూ ఉంటారు. బట్ ఏంటంటే అది సెన్సార్ డోర్స్ ఉండడం వల్ల బయటికి రాలేదు అని చెప్పి మనకు వార్త కనిపిస్తూ ఉంది. ఇక ప్రమాదం జరిగే సమయానికి బస్సులో ఇద్దరు డ్రైవర్లు, నలభై నాలుగు మంది ప్రయాణికులు, ఇందులో నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనంగా ఆ డ్రైవర్లు ప్రయాణికులు కలిపి మొత్తం ఇరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. సో అప్పటికి కొంతమంది గ్లాసులు పగలగొట్టి ఆ డోర్ నుండి బయటికి రావడం జరిగింది. బట్ ఏంటంటే ఆ డోర్లు సెన్సార్ వల్ల లాక్ అవ్వడంతో అండ్ మళ్ళీ దట్టు ఇంకొకటి ఏంటంటే నైట్, అది నైట్ టైం కాబట్టి ఆ స్లీపర్ బస్సులు కదా, చాలా మంది జనాలు ఏంటంటే పడుకొని ఉన్నారు. సో వాళ్ళ నిద్రలో నుండి బయటికి వచ్చే లోపే మంటలు చెలరేగిపోయి ఆ పొగ ఏదైతే ఉందో దానికి స్పృహ తప్పి పడిపోవడం కూడా జరిగిందని చెప్పి ఉంది. ఇక బస్సు డ్రైవర్ల నిర్లక్ష్యం, అగ్ని ప్రమాదం జరిగితే ఆర్పేందుకు బయటపడేందుకు ఎలాంటి ఏర్పాట్లు వాహనంలో లేకపోవడం, ప్రయాణికులను అప్రమత్తం చేయకుండా డ్రైవర్లు చోద్యం చూడటం నిండు జీవితాలను నిలువునా బూడిద చేశాయి.
సో ఏంటంటే డ్రైవర్లకు అవగాహన లేదు, అసలు బస్సు ప్రమాదం జరిగితే, అగ్ని ప్రమాదం జరిగితే ఏం చేయాలి అని చెప్పి వీళ్ళకి అవగాహన లేదు. ఏదో అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటర్ బాటిళ్లతోటి నీళ్లు పోసి ఆర్పడం అట్లాంటివి చేస్తే మంటలు ఆరలేదు. ఇక వి కావేరీ ట్రావెల్స్కు చెందిన sleeper bus D D one N nine four nine zero గురువారం రాత్రి తొమ్మిది నలభై గంటలకు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు హైదరాబాద్లోని కూకట్పల్లి నుంచి బెంగళూరుకు బయలుదేరింది. శుక్రవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో కర్నూలు శివారులోని కల్లూరు మండలం చిన్నటేకూరు దాటిన తర్వాత చెట్ల మల్లాపురం గ్రామ పరిధిలోని జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది. కర్నూలు ప్రజానగర్కు చెందిన ద్విచక్ర వాహనదారు శివశంకర్ రోడ్డుపై పడి అక్కడికక్కడే మృతి చెందారు. ద్విచక్ర వాహనం బస్సు కింద ఇరుక్కుపోయింది. వేగంగా దూసుకెళ్తున్న బస్సు సుమారు రెండు వందల మీటర్ల దూరం బైకును ఈడ్చుకెళ్లిన తర్వాత ఆగింది. ఆ రాపిడికి ద్విచక్ర వాహనం ట్యాంక్ నుంచి పెట్రోల్ లీక్ అయి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సు డ్రైవర్ ఆ ప్రత్యామ్నాయ డ్రైవర్ కిందకి తలుపులు చేరేందుకు ప్రయత్నించారు తెరిచేందుకు ప్రయత్నించారు. హైడ్రాలిక్ తలుపు భాగం దగ్గరున్న చిన్నపాటి సిలిండర్ పేలిపోవడం, ఆ ద్విచక్ర వాహనం ఇరుక్కుపోయిన నేపథ్యంలో వైరింగ్ వ్యవస్థ దెబ్బతినడంతో తలుపులు తెరుచుకోలేదు. కొందరు ప్రయాణికులు కూడా వచ్చి తలుపులు తెరిచేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేకపోయింది. వెంటనే కొందరు డ్రైవర్ పక్కనున్న తలుపులు అద్దాలను బద్దలు కొట్టి బయటకు దూకేశారు. డ్రైవర్ పక్కన అద్దాలు ఉంటాయి కదా, సో అదేంటంటే ఆ డోర్లు కూడా మేబీ ఓపెన్ అవ్వకపోతే దాంట్లో ఉన్నటువంటి అద్దాలని పగలగొట్టి బయటికి దూకేశారంట. సో మరికొందరిని బస్సు అత్యవసర ద్వారాలు తెరుద్దామని ప్రయత్నించినా అవి తెరుచుకోలేదు. దీంతో నెలకుర్తి రమేష్ అనే వ్యక్తి తన బెర్త్ బెర్త్ పక్కన ఉన్న కిటికీ అద్దాన్ని బద్దలు కొట్టారు. అతి కష్టం మీద తన భార్య పిల్లలను కిందికి దింపగలిగారు. ఆ సమయంలో మరో వ్యక్తి బస్సు వెనుక అద్దాన్ని బద్దలు కొట్టడంతో అక్కడి నుంచి మరికొందరు బయటపడ్డారు. ఇలా మొత్తంగా ఇరవై ఏడు మంది ప్రాణాలు దక్కించుకోగలిగారు. ఇక పొగకు స్పృహ తప్పి సజీవ దహనమయ్యారు. కింద మొదలైన మంటలు క్రమంగా వ్యాపించి బస్సు డీజిల్ ట్యాంక్ కూడా అంటుకుంది. దీంతో ఒక్కసారిగా అగ్నికీలలు చుట్టుముట్టాయి. లోపలంతా మంటలు, దట్టమైన పొగలు వ్యాపించాయి. దీంతో నిద్రలో నుంచి లేచిన ప్రయాణికులు కాపాడండి అంటూ గట్టిగా కేకలేశారు. బద్దలు కొట్టిన కిటికీల దగ్గరకు వెళ్లేందుకు కూడా దారి కనక కనపడకపోవడంతో బయట ఉన్న వారికి కూడా ఎలా రక్షించాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయారు. దీంతో పంతొమ్మిది మంది పొగ తీవ్రతకు స్పృహ కోల్పోయి అక్కడే సజీవ దహనమయ్యారు. సో ఏంటంటే కాపాడేందుకు ఎంత మంటలు వస్తున్నా కూడా బయట ఉన్న వారు అవ్వచ్చు, లోపల ఉన్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కాపాడుకోవడానికైనా కూడా ఏంటంటే ఆ వేడి మనం తట్టుకునేటువంటి వేడి శక్తి వాళ్ళలో ఉన్నా కూడా ఏంటంటే కనిపించట్లేదు. పొగ ఏదైతే ఉందో మొత్తంగా దిట్టంగా కూడా చాలా లోపల బస్సులు అవ్వచ్చు, బస్సు చుట్టుముట్టు బయట కూడా పొగ మొత్తం నిండిపోయింది. సో దానివల్ల బయట ఉన్న వాళ్ళకి అసలు తోచలేదు ఎలా దాంట్లోకి వెళ్ళి కాపాడాలని చెప్పి. లోపల ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే కనిపించట్లేదు. అప్పటికి కూడా కొంతమంది ప్రయత్నించి అద్దాలు బద్దలు కొట్టి బయటికి రావడానికి ప్రయత్నించారు, బయటికి వచ్చారు. బట్ ఏంటంటే కొంతమంది మాత్రం రాలేక అక్కడే సజీవ దహనం అయ్యారు. ఇంకా డ్రైవర్ల నిర్లక్ష్యమే కొంప ముంచింది. తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. మరోవైపు జల్లులు పడుతున్నాయి, అంటే కొంచెం కూడా వర్షం కురుస్తుంది అన్నమాట. జల్లులు అంటే నార్మల్గా వర్షం కూడా పడుతుంది. మరో సైడు బస్సులో ప్రయాణికులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్లు ముందుగా ప్రయాణికులను అప్రమత్తం చేయకుండా మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. వారి వద్ద ఎలాంటి అగ్నిమాపక పరికరాలు లేకపోవడంతో కొన్ని మంచినీళ్ల బాటిళ్లను ఉపయోగించారు. ఆ నీరు చాలకపోవడంతో మంటలు ఉధృతమయ్యాయి. మంటలను చూసిన వెంటనే ప్రయాణికులను మంటలు చూసిన వెంటనే ఆ ప్రయాణికులను అప్రమత్తం చేసి ఉంటే అందరూ ప్రాణాలతో బయటపడేవారు. అద్దాలు పగలగొట్టుకునేందుకు చిన్నపాటి సుత్తెలు అందుబాటులో ఉంచిన ప్రయాణికులే అద్దాలను బద్దలు కొట్టుకొని బయటపడి ఉండేవారు. దీంతో కొందరు చేతులతోటే అద్దాలను గట్టిగా బాదారు. ఈ క్రమంలో ప్రమాదం నుంచి బయటపడిన కొందరి చేతులకు గాయాలయ్యాయి. నిజంగా ఏంటంటే ప్రతి ఒక్క బస్సులో కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఒకటి ఉంటుంది. కానీ ఏంటంటే ప్రతి ఒక్క విండో ఏదైతే గ్లాసు ఉంటుందో ప్రతి ఒక్క గ్లాస్ పక్కన కూడా ఒక సుత్తి అనేది మ్యాండేటరీ అది. ఎందుకంటే అసలు ప్రమాదం ఎప్పుడు జరుగుతుందని చెప్పి ఎవరు ఊహించలేరు, ఎవరి చేతిలో ఉండేది కాదు. సో ఎందుకంటే ఒక సుత్తి అనేది అక్కడ పెడితే ఏంటంటే ఒకవేళ దురదృష్టవశాత్తు దురదృష్టంగా ఈ మన డోర్స్ ఓపెన్ అవ్వకపోతే అక్కడ ఉన్నటువంటి సుత్తెతో ఆ గ్లాస్ను పగలగొట్టుకొని బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనకు ఇంతకు ముందుకు ఇది ఫస్ట్ టైం ఏం కాదు ఈ ప్రమాదం జరగడం అనేది. ఇంతకు ముందుకు రెండు వేల పదమూడులో అవ్వచ్చు, ఆ టైంలో రెండు వేల పదిహేడులో అవ్వచ్చు, ఆ టైంలో అగ్ని ప్రమాదాలు ఇట్లాంటి బస్సులు కాలిపోవడాలు చాలా జరిగినాయి. అండ్ అప్పటి నుంచెల్లే ప్రభుత్వం కూడా వీళ్ళందరికీ సూచిస్తుంది, ప్రతి ఒక్క గ్లాస్ పక్కన ఒక సుత్తి అనేది పెట్టాలి. పెద్ద సైజులో కాకపోయినా కూడా మినిమం చిన్న సైజులో గ్లాస్ పగిలేలా ఒక సుత్తి పెట్టాలని చెప్పి అప్పటి నుండి ప్రభుత్వం సమాచారం ఇస్తూ వస్తుంది. కానీ వీళ్ళు ఏంటంటే నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారు, పట్టించుకోవట్లేదు. ఇక తప్పించుకునే క్రమంలోనే పంతొమ్మిది మంది వి కావేరి బస్సు ముందు వెళ్తున్న పల్సర్ బైక్ను ఢీకొట్టడంతో దానిపై ప్రయాణిస్తున్న శివశంకర్ అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహం రోడ్డు పక్కన పడిపోయింది. ఘటనా స్థలంలోనే bike petrol bank petrol tank మూత ఊడిపోయింది. ఈ ప్రమాద కేసు నుంచి తప్పించుకునేందుకు డ్రైవర్ బస్సును మరింత వేగంగా నడిపి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బైక్ బస్సు కింద ఇరుక్కుపోయింది. అలాగే సుమారు రెండు వందల మీటర్ల దూరం ఈడ్చుకెళ్లింది. ఇక ముందుకు వెళ్లలేని పరిస్థితుల్లోనే డ్రైవర్ బస్సును ఆపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
ఏంటంటే బస్సుని ఢీకొన్న తర్వాత అట్లనే దాన్ని లాక్కుంటూ ఆ బస్ కింద బైక్ పడిన తర్వాత దాన్ని ఈడ్చుకుంటూ రెండు వందల మీటర్ల వరకు కూడా వెళ్ళాడంటే, అంటే ఒకవేళ వెళ్తుంటే మరి బైక్ ఏమైనా తప్ప పక్కకి తప్పుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయేమో, ఒకవేళ తప్పుకుంటే అట్లనే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒక ఏంటి ఒకరిని చంపేశాడు డ్రైవరు. సో అక్కడ ఖచ్చితంగా ఆగలేడు. సో దానికోసం అని చెప్పి అట్లనే బైక్ను ఈడ్చుకెళ్ళాడు. బట్ అప్పటికి కూడా ఏంటంటే ఆ బస్సు ముందుకెళ్ళేటువంటి వాళ్ళకు అవకాశం లేకపోవడంతో బస్సును అక్కడ ఆపి అప్పుడు కూడా ఏం చేశారు, కనీసం అప్పటికైనా కూడా మంటలు చెలరేగిన తర్వాత అప్పుడు కూడా ఈ ప్రయాణికులకు వీళ్ళని అప్రమత్తం చేయకుండా, అంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వీళ్ళే, అంటే ఇప్పుడు ట్రావెల్స్లో వెళ్తున్నప్పుడు మనకు జనరల్గా ఒక half litre one litre bottles ఏంటంటే ఇస్తూ ఉంటారు ప్రయాణికులకి తాగడానికి బాటిల్స్ ఇస్తారన్నమాట. సో ఆ బాటిళ్ళతోటి ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంటలు ఆర్పడానికి ట్రై చేశారు. సో ఆ బాటిల్లో ఉన్నటువంటి నీళ్ళు అయిపోయినాయి, అక్కడ మంటలు ఆరలేదు. అప్పుడు కూడా మరి వీళ్ళకి చెప్పకపోవడం, వీళ్ళకి బయటికి రమ్మని వీళ్ళకి సూచించకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా పూర్తిగా ఇది డ్రైవర్ నిర్లక్ష్యమే అని చెప్పాలి మనం. మరి ప్రభుత్వాలు వచ్చినాయి, ప్రభుత్వాలు అందరు వచ్చి స్టేట్ అవ్వచ్చు, సెంట్రల్ అవ్వచ్చు, అందరు వచ్చి నష్టపరిహారం అవ్వచ్చు, వాళ్ళకి సహాయం అవ్వచ్చు, ఒకరు ఐదు లక్షలు రెండు లక్షల రూపంలో అందిస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. కానీ దీనికి అసలు ముఖ్య కారణమైన వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేశారా, వాళ్ళపైన కేసులు పెట్టారా? అసలు ఆ Vemuri Kaveri travels, V Kaveri travels అసలు దీనికి సంబంధించిన ఓనర్ ఎవరు? సో ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీరు గ్యాదర్ చేసి చెప్పారు ఎవరికైనా అంటే లేదు. ఇప్పుడు మరి ఆ డ్రైవర్లు ఇద్దరి పైన కేసులు వేసి వాళ్ళని పట్టుకున్నారా? ఒక డ్రైవర్ పారిపోయాడు, మరి ఆ డ్రైవర్ని ఎవరు పట్టుకుంటారు? ఒక పదిహేను రోజులు అంతా కూడా దీన్ని ఒక ఏదో ఒక పెద్ద ఇష్యూలాగా, నటనలాగా, ఇష్యూలాగా కాదు నటనలాగా దీన్ని సృష్టిస్తారు ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలు. దాని తర్వాత ఏంటంటే ఈ జనాలు కూడా మళ్ళీ వేరే వేరే పనులలో పడిపోతారు, అప్పటికి లేకుంటే వేరే కొత్త ఇష్యూ ఏదో వస్తే దీన్ని మర్చిపోతారు. ఈ వి కావేరీ కావేరీ ట్రావెల్స్ అతన్ని ఆ ఓనరు మరి అతన్ని పట్టుకొని ఈ కావేరీ ట్రావెల్స్ అందరు ఎక్కడనో ఒడిశాలోనో లేకుంటే నేపాల్లోనో ఎక్కడనో ఒక దగ్గర వీళ్ళు రిజిస్టర్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ బస్సులు తిప్పుతున్నారు. దానివల్ల కనీసం ప్రభుత్వానికి ఏమైనా లాభం ఉందా అంటే సున్నా. ఎందుకు ఈయన రిజిస్ట్రేషన్ ఎక్కడో ఒడిశాలోనో లేకుంటే అటు సైడ్ స్టేట్స్లలో రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి ఇక్కడ తిప్పుతారు బస్సులని. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ జిఎస్టీలు ట్యాక్స్లు ఎక్కువ పడతాయి అని చెప్పి అక్కడ చేయించుకొని ఇడికి వస్తారు అన్నమాట.
సో బస్సు కింద ఇరుక్కున్న బైక్ను ఏదో విధంగా పక్కకు లాగేసి అక్కడి నుంచి వెళ్లిపోవాలన్న హడావిడిలో డ్రైవర్లు ప్రయాణికులను అప్రమత్తం చేయడం మానేసి మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారని భావిస్తున్నారు. ప్రయాణికులను రక్షించే అవకాశం ఉన్నా సరే ఈ ప్రయత్నంలో కాలయాపన చేశారు. అంటే వాళ్ళని రక్షించే టైం ఉన్నా కూడా కాలయాపన అంటే టైం పాస్ చేసిర్రు. మంటలంత పెద్ద ఎత్తున వ్యాపిస్తాయని ఊహించకపోవడం, బస్సు తలుపులు మూసుకుపోవడం చివరికి పంతొమ్మిది మంది ప్రాణాలను తీసింది. పోలీసులు వచ్చేలోపే బూడిదైంది. ప్రమాద సమాచారం పోలీసులకు శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు తెలిసింది. వారు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన ప్రదేశం కర్నూలుకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండడంతో వారు వెళ్లేసరికి బస్సు చాలా వరకు కాలిపోయింది. బస్సు తయారీకి వినియోగించిన ఇనుప రాడ్లు, ఇనుప ప్లేట్లు, వెనుక టైర్లు మినహా మిగతా భాగం మొత్తం తగలబడిపోయింది. జిల్లా collector A Siri Kurnool A Siri Kurnool range D I G Koya Praveen, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. బాధితులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. డ్రైవర్ వాదన మరోలా. సో ఇందాక మాట్లాడినట్టు డ్రైవర్ ఏంటంటే తను ఇంకొకలా చెప్తున్నాడు. అసలు అక్కడ జరిగిన దానికి ఈయన చెప్పేదానికి వేరేలా ఉంటుంది. ఒకసారి చూద్దాం. ప్రమాదం జరిగిన సమయంలో బస్సును నడిపిన డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య పరారయ్యాడు. సో పారిపోయింది అక్కడి నుంచి, ఎందుకంటే బస్సుకు మంటలు వస్తున్నాయి ఒక పక్కన, ఇంకొక పక్కన ఇతను చనిపోవడం, ఇక్కడ బైక్ యాక్సిడెంట్ అయినా చనిపోవడం జరిగింది. సో ద్విచక్ర వాహనదారుణ్ణి అంతకు ముందే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. అతని మృతదేహం రోడ్డు పక్కన పడి ఉంది. ద్విచక్ర వాహనం మాత్రం రోడ్డు మధ్యలో పడిపోయింది. మా బస్సు వేగంగా వెళ్తుండడంతో దగ్గరికి వచ్చే వరకు ఆ బైక్ కనిపించలేదు. అకస్మాత్తుగా ఆకస్మికంగా బ్రేక్ వేస్తే ప్రమాదం జరిగే ఆస్కారం ఉండడంతో ఆ ద్విచక్ర వాహనంపై నుంచి బస్సును పోనిచ్చే ప్రయత్నం చేశాం. ద్విచక్ర వాహనం బస్సు కింద ఇరుక్కుపోవడంతో ముందుకు వెళ్ళలేకపోయాం. మా బస్సే ఆ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టినట్లయితే శివశంకర్ మృతదేహం కూడా బస్సు కింద పడి నుజ్జు నుజ్జు అయ్యేది అని అంటా ఉన్నాడు ఈయన. దీంతో ఘటనకు దారితీసిన పరిస్థితిపై స్పష్టత కొరవాడింది. అంటే ఇప్పుడు అక్కడ మనకు వీళ్ళకు పోలీసులకు కనిపించేది ఒకటి, ఈయన చెప్పేది ఒకటి, మరి రెండు రెండు విధాలుగా ఉన్నాయి. స్పష్టత లేకుండా పోయింది పోలీసులకు కూడా. పోలీసులు కేసు నమోదు చేసి పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. బస్సు డ్రైవర్పై కేసు నమోదు. వి కావేరీ ట్రావెల్స్ సంస్థ బస్సు డ్రైవర్ మిరియాల లక్ష్మణపై B N S one twenty five A one zero six one ఆ సెక్షన్ల కింద కల్లూరు మండలం ఉలిదకొండ ఎస్ఐ ధనుంజయ కేసు నమోదు చేశారు. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం కొత్తపేటకు చెందిన నెలకుర్తి రమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. ఫిర్యాదులోని వివరాల మేరకు నెలకుర్తి రమేష్, గోలా రమేష్ వరుసకు అన్నదమ్ములు అవుతారు. హిందుస్థాన్ యూని యూనిలీవర్ లిమిటెడ్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్న వీరిద్దరూ బెంగళూరులోని ఒకే అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. దీపావళి సందర్భంగా ఇద్దరు తమ కుటుంబ సభ్యులతో సారీ దీపావళి సందర్భంగా ఇద్దరు తమ కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల ఇరవైన హైదరాబాద్లోని బంధువుల ఇంటికి వెళ్లారు. గురువారం రాత్రి హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియం వద్ద V Kaveri ట్రావెల్స్ బస్సు ఎక్కారు. నెల నెలకుర్తి రమేష్, ఆయన భార్య శ్రీలక్ష్మి, కుమారుడు అభిరా అభిరాందన్, కుమార్తె జస్మితతో కలిసి లోయర్ ఫైవ్ సిక్స్ సీట్లలో కూర్చున్నారు. గోళ్ళ రమేష్, ఆయన భార్య అనుష, కుమార్తె మన్విత, కుమారుడు శశాంక్తో కలిసి అప్పర్ ఫైవ్ సిక్స్ నెంబర్ సీట్లలో కూర్చున్నారు. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో బస్సులో మంటలు కనిపించడంతో నెలకుర్తి రమేష్ వెనుక వైపు బస్సు అద్దాన్ని పగలగొట్టి తన భార్య, ఇద్దరు పిల్లలతో బయటపడ్డారు. గోళ్ళ గొల్ల రమేష్ దంపతులు పిల్లలు బయటకు రాలేకపోయారు. ముందు వెళ్తున్న బైకును ఢీకొట్టడంతో బస్సు కింద భాగంలో బైక్ ఇరుక్కుపోయిందని, దాదాపు రెండు వందల మీటర్ల దూరం ఈడ్చుకెళ్లడంతో పెట్రోల్ లీక్ అయి అగ్గిరవ్వలు రేగి మంటలు చెలరేగడంతో బస్సు మొత్తం కాలిపోయిందని నెలకుర్తి రమేష్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. బస్సు డ్రైవర్ అతివేగం, నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగింది. అతనిపై చర్యలు తీసుకోవాలని రమేష్ కోరుతా ఉన్నారు అన్నమాట. మొత్తంగా కూడా ఏంటంటే పాపం ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి నలుగురు కూడా సజీవ దహనం అయిపోయారు బస్సులోనే. అదృష్టవశాత్తు వాళ్ళిద్దరూ వరుసకి అన్నదమ్ములు అవుతారంట. రెండు కుటుంబాలు కూడా ఒకే అపార్ట్మెంట్లో బెంగళూరులో ఉంటున్నారు. సో వాళ్ళు హైదరాబాద్కి దివాళీ సందర్భంగా బంధువుల ఇంటికి వచ్చారు. సో ఆ బంధువుల ఇంటికి వచ్చి రిటర్న్ వెళ్తున్న సమయంలో వాళ్ళు అందరూ కూడా రెండు కుటుంబాలు కూడా ఒకే బస్సులో, ఒకరు అప్పర్ బర్త్లో, లోవర్ బర్త్లో అట్లా వీళ్ళు రెండు కుటుంబాలు కూడా వెళ్తున్నారు. వెళ్తున్న సమయంలో మరి ఇతను రమేష్ అనే వ్యక్తి బస్సుకి వెనుకున్నటువంటి అద్దాన్ని బ్రేక్ చేసి తన భార్య, ఇద్దరు పిల్లలతో పాటు ఇతను బయటికి రాగలిగాడు. బట్ తన బ్రదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దురదృష్టవశాత్తు బయటికి రాలేకపోయారు. అక్కడే సజీవ దహనం అయ్యారు.